నీ పరలోక అభిషేకం కావాలయ్యా. యేసయ్యా కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకం కావాలయ్యా. యేసయ్యా కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకం కావాలయ్యా. ప్రార్థన శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. ప్రార్థన శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. రెండు చేతులు ఒకసారి పైకి లేపి దేవా నీకే స్తోత్రం, నీకే స్తోత్రం.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
ప్రార్థించే భాగ్యం మాకు దయచే ప్రభువా. అయ్యా, జీవితంలో అలలను చూసి, కష్టాలను చూసి, ఇబ్బందులను చూసి మేము ప్రార్థించలేకపోతున్నాం ప్రభా.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఈ లోకంలో ప్రభా ఈ ఈ యొక్క కష్టాలను ఎదుర్కొనే బలము మాకు దయచేయండి.
యేసయ్యా, యేసయ్యా,
ఎలాంటి పరిస్థితుల్లోనైనా మేము ప్రార్థించే కృపను దయచేయండి ప్రభువా. సింహ సింహాల బోనులో దానియేలు ఏ విధంగా ప్రార్థించాడు ప్రభువా, అయ్యా మేము ఆ విధంగానే ప్రభువా ప్రార్థించే భాగ్యము మాకు దయచేయి.
యేసయ్యా. అవును తండ్రి.
ప్రార్థన ఆత్మను మాపై కుమ్మరించుము, ప్రతి బిడ్డపై కుమ్మరించుము ప్రభా.
ఆమేన్. కుమ్మరించు తండ్రి. ఆమేన్.
అయ్యా, మా సమస్యల కన్నా ప్రభువా నీవు ఇచ్చే శక్తి మాకు చాలు ప్రభువా. నీ వైపు చూసే కృపను దయచేయండి అయ్యా.
స్తోత్రం.
ఎటువంటి పరిస్థితులైనా కానీ ప్రభువా, ప్రతి పరిస్థితిని ప్రార్థనగా మారవాలి ప్రభువా.
యేసయ్యా, యేసయ్యా.
ప్రతి కష్టాన్ని ప్రార్థనగా మారాలి, ప్రతి విషయాన్ని ప్రార్థనలో పెట్టాలి.
అవును తండ్రి.
నీ ప్రార్థించలేకపోతున్నాం ప్రభువా.
యేసయ్యా.
ప్రార్థన శక్తిని మాకు దయచేయి యేసయ్యా.
స్తోత్రం, స్తోత్రం.
ఈ లోకపు శోధనల వైపు చూడకుండా, ఈ లోకపు కష్టాల వైపు చూడకుండా ప్రభువా నీ వైపు చూసే కృపను దయచేయి.
యేసయ్యా, యేసయ్యా. ఆమేన్.
నీకు మొరపెట్టే భాగ్యము దయచేయి ప్రభు.
దయచేయి తండ్రి.
ప్రతి బిడ్డపై నీ ఆత్మను కుమ్మరించుము ప్రభు.
స్తోత్రం.
కుటుంబాలలో ప్రార్థన లేదు ప్రభు, ప్రార్థించలేకపోతున్నా, ప్రార్థించలేకపోతే కలవరం ఎక్కువైపోతుంది, భయం ఎక్కువైపోతుంది.
అవును నాయన, అవును తండ్రి.
అయ్యో, ఆ భయాన్ని కలవరాన్ని పక్కన పెట్టి ప్రార్థించలేకపోతున్నాడు.
యేసయ్యా.
ప్రియమైన దేవుడా, ఎవరెవరైతే తన యొక్క ఇంటిలో మోకరిస్తారో ఆ ఇల్లు దేవుని చేత రక్షించబడుతుంది.
ఆమేన్,
యోబు ప్రార్థన వల్ల యోబు కుటుంబం కాపాడాడు.
ఆమేన్,
అదే విధంగా ఎవరెవరైతే ప్రార్థించారో వారి కుటుంబాన్ని మొత్తం దేవుడు కాపాడాడు.
ఆమేన్.
ఒక్కరు కుటుంబం తరపున ఒక్కరు మోకరించి ప్రార్థనగా మలుచున్నావా?
యేసయ్యా, యేసయ్యా.
సరే ప్రభువా అని ప్రార్థించలేకపోతున్నాం, నన్ను క్షమించండి ప్రభువా.
స్తోత్రం, స్తోత్రం.
బలపరచు, నీ ఆత్మను కుమ్మరించు, నన్ను కుమ్మరించు.
యేసయ్యా,
ప్రతి బిడ్డను ఆశీర్వదించు యేసయ్యా. ప్రతి బిడ్డను తాకండి, స్వస్థపరచు, బలపరచు అయ్యా. నీకే స్తోత్రం. Thank you Jesus, thank you Lord, thank you Jesus.
యేసయ్యా. స్తోత్రం.
పరిశుద్ధాత్మ ప్రతి బిడ్డలో నీ యొక్క అభిషేకాన్ని కుమ్మరించమని ఈ యొక్క మనలన్నింటిని రానున్న యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్. గట్టిగా స్వరమెత్తి.